ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే మూడు నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ మూడు నెలల నుండి వాళ్ళు G K, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక రెండు మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
Good morning to all. Good morning sir. Good morning sirs. నా పేరు మౌనిక. నేను కాకినాడ నుంచి వచ్చాను. నేను బీటెక్ కంప్లీట్ చేశాను ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో. మా ఫాదర్ నేమ్ వచ్చేసి వీరసూర్యారావు, క్లాత్ షోరూమ్ రన్ చేస్తున్నారు. ఇంకా మా మదర్ వచ్చేసి హోమ్ మేకర్. ఇక్కడ యాక్చువల్గా నేను వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడ స్కాలర్షిప్ తీసుకున్నాను మా ఫ్రెండ్ సజెస్ట్ చేయడంతో. ఈ స్కాలర్షిప్ తీసుకోవడం కూడా చాలా ప్రౌడ్ అని చెప్పి నేను చెప్పొచ్చు. ఇంకా ఈ ఇక్కడ ఓన్లీ గ్రూప్స్కి మాత్రమే కోచింగ్ ఇస్తున్నారని చెప్పి అప్పుడు చెప్పారు. బట్ బ్యాంకింగ్ గట్టా రీసెంట్గా స్టార్ట్ చేశారు అని చెప్పి మా ఫ్రెండ్ చెప్పింది. దానికి ముందు నేను సాఫ్ట్వేర్ వెళ్ళాలని చెప్పి నేను ఫిక్స్ అయిపోయాను. ఆల్రెడీ నేను ఇంటర్న్షిప్ కూడా చేశాను. ఆ ఇంటర్న్షిప్ ఎలా ఉండేది అంటే రోజుకి ట్వెల్వ్ టు థర్టీన్ అవర్స్ నేను వర్క్ చేయాల్సిన అవసరం వచ్చేదన్నమాట. సో అప్పుడు డిసైడ్ అయ్యాను నేను, అరే ప్రైవేట్ ఇదంతా వద్దు, సాఫ్ట్వేర్ గట్టా ఇదంతా వద్దు, నేను ఎలాగైనా సరే గవర్నమెంట్ సైడ్ వెళ్ళాలి అని చెప్పి. సో నేను అప్పుడు ఇన్స్టిట్యూట్ని ఎత్తుక్కున్నాను. అప్పుడు మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది ఇక్కడ కోచింగ్ ఇస్తున్నారు గట్టా అని చెప్పి. అప్పుడు నేను ఫ్రీ కదా అని చెప్పి నేను ఆలోచించాను. డెమో క్లాసెస్కి అటెండ్ అవుదాము, చూద్దాము అని చెప్పి నేను అనుకున్నాను. వన్ మంత్ మాకు ఆన్లైన్లో క్లాసెస్ జరిగింది. అప్పుడే అరే ఎలాగైనా ఇక్కడ జాయిన్ అవ్వాలి, ఇంత బా ఇంత మంచి ఆపర్చునిటీ నేను మిస్ చేసుకోకూడదు అని చెప్పి నాకు అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సరౌండింగ్స్ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, లైక్ ఇంకెక్కడికి వెళ్ళినా ఇలాంటివి దొరకవు. ఇంకా మాకు రోజు నారాయణ సార్ ఫైవ్కి కాల్ చేసి మమ్మల్ని వేకప్ చేయడం అని, మాకే రోజు ఫైవ్కి కాల్ చేస్తున్న సారే ఎలా అనిపించింది అంటే why do we, మనకి సారే మా కోసం అంత కష్టపడుతుంటే మేమెందుకు అని చెప్పి మాకే అనిపించింది. సో అప్పటి నుంచి మేము రోజు ఫైవ్ ఓ క్లాక్కి వేకప్ అవడం అనేది మాకు ఇంకా ఇప్పటికి అలవాటు అయిపోయింది. ఇంకా మాకు అర్థమెటిక్ రీజనింగ్ వచ్చేటప్పటికి అమర్నాథ్ సార్ సార్ చెప్తున్నారు. సారు మాకు యాప్లో వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ కూడా ఇచ్చారు. ఇంకా రోజు టెస్ట్, రోజు arithmetic and reasoning and test రాస్తున్నాము. ఇక్కడ మేము వచ్చినప్పుడు జీరో నాలెడ్జ్తో వచ్చాము. అసలు మల్టిప్లికేషన్స్ కానీ ఎడిషన్స్ కానీ చాలా అంటే చాలా స్లోగా చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో మేము దానికి ఆన్సర్ చేయాలన్న స్టేజ్కి మాత్రం వచ్చాము. ఇంకా రోజు టెస్టులు రాస్తున్నాం కదా, దాంట్లో ఉన్న డౌట్స్, దాంట్లో ఉన్న మార్క్స్, యాక్యురసీ అన్నీ క్యాలిక్యులేట్ చేసి నువ్వు ఈ టాపిక్లో వీక్ ఉన్నావు, నువ్వు ఈ ఈ టాపిక్తో ఇంకా వర్క్ చేయాలి అని చెప్పి చాలా మోటివ్ చేసేవారు. ఇంకా అదనే కాకుండా ఇంకా పర్సనల్ డెవలప్మెంట్ కూడా, లైక్ నాకు చాలా స్టేజ్ ఫియర్ ఎక్కువ, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ బేస్డ్ కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్ కూడా అవన్నీ కూడా మాకు పెట్టించారు నారాయణ సార్. ఇంకా మాకు జీకే సారు లైక్ ఆయన బ్రెయిన్ మాకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనమాట. ఇక నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ కాదు, బ్రెయినే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మాకు వాళ్ళకు వచ్చింది చెప్పడం కాదు, వాళ్ళ బ్రెయినే మాకు చెప్తున్నారు అన్నట్టు చాలా బ్రెయిన్ ట్రాన్స్ఫరింగ్ అయితే జరుగుతుంది. ఇంకా ఇంగ్లీష్ గ్రామర్ వచ్చేసరికి గ్రామర్ చాలా ఈజీగా అని చెప్పి మేము అనుకున్నాం. బట్ మాకు ఇక్కడికి వచ్చాక ఏంటంటే గ్రామర్ అంటే ఇది, సో అండ్ సో what అంటే మేము ఇంకా ఇంత డెవలప్ అవ్వాలి అని చెప్పి మాకు అరుణ్ కిరణ్ సార్ అనేది చెప్పారు. రోజు number of sets, number of questions అనేది మేము ఇంగ్లీష్ పీరియడ్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము. ఇంకా మాకు రోజుకి సిక్స్ అవర్స్ క్లాస్ క్లాస్ అయిన తర్వాత ఒక చిన్న రిఫ్రెష్మెంట్గా కొంచెం బ్రేక్, స్నాక్స్ గట్రా పెడతారు. దాని తర్వాత మళ్ళీ స్టడీ స్టడీ స్టడీ. ఇక్కడ ఎలా అయిపోయిందంటే అసలు కాన్ఫిడెన్స్ లేని మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఎలాగైనా జాబ్ కొడతామన్న కాన్ఫిడెన్స్ అయితే మాకు చాలా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ ఎలా అంటే ఇక్కడ ఫ్రెండ్స్ కానీ వీళ్ళంతా కూడా ఒక ఫ్యామిలీ అయిపోయారు. ఈవెన్ ఇక్కడ మాకు ఏదైనా అవసరం వచ్చిందనుకో నారాయణ సార్కి ఒక ఫోన్ కొడితే సరిపోయిద్ది. ఈవెన్ ఇంట్లో కూడా అంత త్వరగా రాదనుకుంటాం మాకు తెలిసినంత వరకు. ఇది ఒక హోమ్లా అయిపోయింది మాకు. Thank you sir.
ఇంకేరా ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ రెండు మూడు విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే.
మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు, అబ్బాయిలకి తొమ్మిది వేలు ఫీజు. ఇది ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ పది మందికైనా ఒకే ఫ్యాకల్టీ, వంద మందికైనా ఒకే ఫ్యాకల్టీ. వంద మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి తొమ్మిది వేలు, అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలు ఉంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి. పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.